యుగాల నుండి మనం ఆ ఐదు సెన్స్లని అలానే యాక్సెప్ట్ చేశాం కదా. దాన్ని ఒక బేసిక్ పెయింట్ సెట్లో వచ్చే మెయిన్ కలర్స్ లాగా అనుకోండి. ఎరుపు, నీలం, ఆకుపచ్చ అవి ఇంపార్టెంట్, షూర్, కానీ మనం యాక్చువల్గా చూడగలిగే అన్ని డిఫరెంట్ షేడ్స్ని అవి అసలు టచ్ కూడా చేయవు. మన ఐదు సెన్సుల విషయంలోనూ అంతే. అవి ఫండమెంటల్, కానీ మనం ఏమి సెన్స్ చేయగలమో దాని పూర్తి కథ అవి చెప్పవు. దీని గురించి ఆలోచించండి. మీ కళ్ళు మూసుకొని మీ వేలితో మీ ముక్కును తాకడానికి ప్రయత్నించండి. మీరు చేయగలరు కదా? చూడకుండా మీ చేయి మరియు ముక్కు ఎక్కడ ఉన్నాయో మీకు ఎలా తెలుసు? అది కేవలం మీ చర్మంపై ఏదో అనుభూతి చెందడం కాదు. అది మనల్ని మన మొదటి సీక్రెట్ సెన్స్కి తీసుకెళ్తుంది, ప్రాప్రియోసెప్షన్. ఇది ఎలా అంటే, మీ బాడీకి మీ చేతులు మరియు కాళ్ళు మరియు మిగతావన్నీ ఒకదానికొకటి ఎక్కడ రిలేషన్లో ఉన్నాయో అనే దాని గురించి ఒక బిల్టిన్ అవేర్నెస్ ఉంటుంది. మీరు మీ పాదాల వైపు చూడకుండా నడవడానికి లేదా కీబోర్డ్ పై చూడకుండా టైప్ చేయడానికి అనుమతించే సైలెంట్ హీరో ఇది. సో కేవలం మీ చర్మంపై ప్రెజర్ ఫీల్ అవ్వడం, మీ ఎల్బో పర్ఫెక్ట్ రైట్ యాంగిల్లో బెండ్ అయిందని తెలుసుకోవడం ఒకటేనా? నో వే, డెఫినెట్గా కాదు. ప్రాప్రియోసెప్షన్ దాని స్వంత విషయం. మీ బాడీ ఎక్కడ ఉందో మీ లోపల కాన్స్టెంట్గా ఒక చిన్న అప్డేట్ జరుగుతూ ఉంటుంది. ఒరే క్యూరియస్ గార్లు, మనకు ఆ ఐదు లేదా ఆరు సెన్సులు కాకుండా ఇంకా చాలా సెన్సులు ఉన్నాయని మీకు తెలుసా? మా ఫుల్ వీడియో మనుషులకు కేవలం ఐదు లేదా ఆరు సెన్సులు మాత్రమే కాదు త్వరలో రాబోతోంది. చూస్తే మీరంతా షాక్ అవుతారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. వీడియో విడుదలైన వెంటనే మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు మానవ గ్రహణ శక్తి గురించి ఒక కొత్త కోణాన్ని తెలుసుకుంటారు.